భీమిలి నియోజకవర్గం ఆనందపురం మండలం తర్లువాడ పంచాయతీలో దళిత రైతులు అలనాటి ప్రధాని ఇందిరా 4 ఎకరాల డీఫామ్ భూములపై జీవనం సాగిస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వం ఈ భూములకు పట్టాలు ఇస్తామని హామీ ఇచ్చింది. కానీ 2024 ఎన్నికల తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పంచాయతీ కార్యాచరణ వర్గం రైతులను సంప్రదించకుండా గూగుల్ కంపెనీ నిర్మాణం కోసం భూములు ఇవ్వాలని తీర్మానం చేసింది. మట్టి పరీక్షలకు వచ్చిన అధికారులను రైతులు అడ్డుకుని తమ భూములు ఆక్రమిస్తే న్యాయ పోరాటం చేస్తామని స్పష్టం చేశారు.
ఏమన్నాడు చెప్పండి.
ఆ మాట చెప్పింది గవర్నమెంట్.
లేదు. అయితే తీసుకుందాం అన్నప్పుడు ఈ ఎస్సీ వాళ్ళందరూ చంపించి ఓడిపోండి.
మన గుడ్లు ఎలా పోతాం, మనం ఎలా పోతాం?
ఏంటి ఆ ఊరిలో ఎస్సీ వాళ్ళు లేకుండా చంపుకెళ్ళిపోనండి.
జెరాక్స్ భూములు ఉన్నాయి, ఏటి ఉన్నాయా? 50 సంవత్సరాలు అవుతుంది మనకు వచ్చిన భూములు. 50 సంవత్సరాలు రైతుల మీద వస్తే రాళ్ళు తీసి, గడ్డ తీసి, అది తీసి, ఇది తీసి
అప్పుడు అవును మీకు అడ్డు ఉండదు. ఎలాగ మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి.
ఆగు.
ఆ మాట చెప్పు.
ఏమన్నాడు చెప్పండి.
ఆ మాట చెప్పింది చెప్తా, ఇప్పుడు చెప్తాను కదా.
ఏమన్నాడు?
అక్కడ పాయింట్ ఏమన్నా అని చెప్పాడు, మళ్ళీ అక్కడ పాయింట్ ఏమన్నా ఆడు చెప్పాడు. ఆడు చెప్పిన ఒప్పుకున్న పాయింట్లు ఏమో తీసాను.
ఎవరు?
మేము కేరళ ఒట్టుకొని మా తల్లిదండ్రులు భూములు పోయితే ఈ భూముల వరకు మేము ఎంతో కష్టపడ్డాం. మొక్క మూడు వేసుకున్నాం. మేము చూస్తే పేదోళ్ళమే, మేము వేసి క్యాస్ట్ మేము మాకు న్యాయం కలిగించాలి. కావాలంటే గవర్నమెంట్ మాకు పట్టాలు చేసి ఇవ్వడానికి ట్రై చేయండి, కానీ మా భూములు పట్టుకెళ్తే మాత్రం ఎట్టి పరిస్థితులు మేము ఊరుకోము. మా శవాలు మా దాటి గవర్నమెంట్ రావాలి. ఇక్కడ బోర్లు మాత్రం ఎట్టి పరిస్థితి మేము కొట్టలేము. బోర్లు మొత్తం రాళ్ళతో సహా తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళిపోయిన ఎక్కడైనా మళ్ళీ గవర్నమెంట్ మా దారి చేసింది అనుకో, మా శవాల మీద దాటి మీరు వెళ్తారు. మా పిల్లలకి మాకు ఆధారం లేదు. మమ్మల్ని సంపాదిస్తారా చెప్పండి. మమ్మల్ని ఏడుపు మీ గవర్నమెంట్కి ఎక్కుతుందో చెప్పండి. మమ్మల్ని ఎందుకు మీరు బాధ పెడతారు? మా బిడ్డలకు దారి లేదు, మాకు దారి లేదు, మాకు జరస్తు భూములు లేవు. మేము ఎలా బాధపడాలి? మేము ఎలా బతకాలి? ఈ పిక్క ఏరుకొని మొక్క ఏరుకొని గొడ్డు కొని భూమి మీద బతుకుతాను.